नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Qudratullah Khadri Vakeel Sab एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर यह है कि तेलुगुदेशम पार्टी की एक साल मुकम्मल होने पर तेलुगुदेशम पार्टी की जानिब से बेहतरीन हुकूमत यानी सुपरिपालना के नाम से प्रोग्राम चलाया जा रहा है, जिसके तहत डोर टू डोर प्रोग्राम चलाया जा रहा है। घर घर जाकर क़ायदीन एक साल की मुद्दत में जो काम तेलुगुदेशम पार्टी की जानिब से किए गए हैं उन्हें समझाया जा रहा है, बताया जा रहा है। इसी के तहत रियासती वज़ीर बराए industries T G Bharat ward number चौबीस चौबीस में पहुंचकर हुकूमत की जानिब से किए गए फलाह व बहबूद के काम, तरक्कियाती काम को अवाम तक बता रहे हैं। उन्होंने कहा कि टीजी भरत ने बताया कि Y S R C P हुकूमत ने रियासत मुकम्मल जो है ख़राब हो चुकी थी, माली हालत ख़राब हो चुकी हो चुकी थी इसकी, तो इसे सुधार कर तरक्कियाती काम किए जा रहे हैं तेलुगुदेशम पार्टी, B J P, N D A की जानिब से, जनसेना पार्टी की जानिब से। उन्होंने कहा कि चंद्रबाबू नायडू बहुत एफर्ट्स लेकर बहुत जो है दर्दमंदाना तौर पर काम कर रहे हैं रियासत की तरक्की के लिए। उन्होंने कहा कि पिछली हुकूमत Y S R C P हुकूमत जो काम की है उसके नतीजे में उन्हें अवाम ने सिर्फ ग्यारह सीटों तक महदूद कर दिया है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
వన్ ఇయర్ అయింది మన ప్రభుత్వం వచ్చి. ఇంటింటికి పోవడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఎట్లుంది అని గవర్నమెంట్ గురించి తెలుసుకోవడం, చంద్రబాబు గారి నాయకత్వం ఎట్లుంది అని తెలుసుకోవడం, ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్గా చెప్పడం జరుగుతుంది. ఏమన్నా ఇష్యూస్ చెప్తే అవన్నీ కూడా తెలుసుకొని ఫ్యూచర్లో సార్ట్అవుట్ చేసే దిశలో వర్కౌట్ చేస్తున్నాం. ఎక్కువ శాతము ప్రీవియస్ గవర్నమెంట్లో పెన్షన్స్ తీసేశారు. అవన్నీ చాలా వరకు ఎక్కువ పెన్షన్స్దే కంప్లైంట్ ఉందన్నమాట నా వరకు ఇక్కడ కాన్స్టిట్యున్సీలో. ప్రీవియస్ గవర్నమెంట్లో కొన్ని కండిషన్స్ అవి పెట్టి తీసేశారు కాబట్టి అది ఇన్ ఇన్ the ప్రాసెస్లో ఉంది. ఫ్యూచర్లో ఎట్లా సార్ట్అవుట్ చేసాలో, ఇది స్టేట్ వైడ్ ఇష్యూ అన్నమాట. ఖచ్చితంగా చంద్రబాబు గారు దృష్టి ఉంది దీని మీద. త్వరలో మరి కొత్త అప్లికేషన్స్ తీసుకొని అవి సార్ట్అవుట్ చేసే దాంట్లో ఉంటాం. ఎక్స్ మినిస్టరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చింది, డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చింది, ఇంకెన్నాళ్ళు ఉంటాడు, ఎవడు అట్లా మాట్లాడు, అసలు వాళ్ళు మనుషులా పశువులా ఆ దేవునికే తెలియాలా నాకు తెలిసి. ఎందుకంటే అంత ఘోరాతి ఘోరంగా ఎవరు మాట్లాడరు. ఏ మనిషి అట్లా మాట్లాడే అసలు ఆలోచన కూడా రాదనమాట. ఎంత అపోజిషన్ ఉన్నా అసలు కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లేదండి, అదే బాధ మనకు ఆంధ్రప్రదేశ్లో. కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండి నీట్గా సబ్జెక్ట్స్ ఏమన్నా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడాలా కానీ వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ స్టైలు ఇప్పటికీ మార్చుకోవడం లేదు. నేను నేను మరీ చెప్తున్నా, వీళ్ళు ఇదే స్టైల్లో కొనసాగితే రేపు వచ్చే ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో, ఇప్పుడు ఆల్రెడీ లెవెన్ వచ్చింది, ప్రజలు బాగా బుద్ధి చెప్పారు. నెక్స్ట్ టైం ఇంకా బుద్ధి చెప్పి మేబీ ఆ ఒక్కటి లేపేసి ఒకటి ఇస్తారేమో తెలియదు. వాళ్ళ ఆలోచన మార్చుకోవాలా ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు ఇంతమంది చెప్తుంటారు, వాళ్ళ ఓన్ సిస్టరే బయటికి వచ్చి ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఇంట్లోనే న్యాయం చేయలే, వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లలకి న్యాయం చేయలే అని ఆయన అది సార్ట్అవుట్ చేయాలా, ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా ఆలోచన లేదు ఆయన. సో నేను చెప్పేది ఐదు కోట్ల మంది ప్రజలకి న్యాయం ఏం చేస్తాడు, ఇంట్లోనే న్యాయం చేయనోడు అనేది ప్రజలు కూడా ఆలోచిస్తారు. బట్ ఓవరాల్ మేమైతే పోయి ప్రజలకి చెప్పేది మేము ఏమేం చేశాము ఈ వన్ ఇయర్లో క్లారిటీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి కూడా తెలుసుకోవడం, ఏమేమి అందినాయి వాళ్ళ ఇంట్లో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఇవన్నీ చేశామని చెప్పడం జరుగుతూ ఉంది. So overall everyone is very happy. Thank you.